Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. చూసారా, ఈరోజు రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే బియ్యంతోనే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశానండి. ఎలా వచ్చిందో మీకే కనిపిస్తుంది కదా, ఇంత బాగా వచ్చింది, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో ఉన్న రైస్తోనే, బాస్మతి రైస్తో కాకుండా ఇంట్లో ఉన్న రైస్తోనే నేనైతే చేశాను. చూసారుగా, మీకు కనిపిస్తుంది కదా ఎంత చక్కగా వచ్చిందని. ఇంకెందుకు మరి ఆలస్యం, ఎలా చేశాను ఏంటని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. హోటల్ స్టైల్లో లాగే సేమ్ టు సేమ్ చక్కగా మీలో ఎంతమందికి ముస్లిం స్టైల్లోని దమ్ బిర్యానీ అంతే ఎంత ఇష్టం అండోయ్. ఈ రెసిపీ ఇలాగే చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్ కొలతలతో ఈ బిర్యానీ అయితే ఇలాగే వచ్చేస్తుంది. నేను చేసినట్టుగానే ఎలా చేశాను ఏంటని వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే నమ్మకం అయితే ఉంది.
చూసారు కదా, నేనైతే రెగ్యులర్గా మన ఇంట్లో నేను ఎప్పుడు ఏం వండుతానో ఆ రైస్తోనే ఈ బిర్యానీ అయితే చేయబోతున్నాను. చికెన్ దమ్ బిర్యానీ అనమాట. రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైస్తోనే చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ లలిత బ్రాండ్ రైస్ అయితే తీసుకున్నాను. మేమైతే అదే వాడతాము. ఇంట్లో వాడే రైస్తోనే ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలని చూసేద్దాము. దానికి గాను ఫస్ట్ ప్రాసెస్గా మనం బిర్యానీ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే బియ్యం అయితే నానబెట్టుకోవాలి. అలా చేయటం వల్ల మనకి బిర్యానీ అనేది పువ్వులాగా వస్తుందన్నమాట. ఇలాగా వాటర్లోని మనం బిర్యానీ చేసే ముందే నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనం ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకోవాలి కదా, ఈ లోపు ఇవైతే చక్కగా నానిపోతాయి అన్నమాట. చూసారా, ఇవైతే ఇలాగా చక్కగా నానిపోతాయి. ఒక పావు గంటలా నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చేయబోయేది చికెన్ బిర్యానీ కదా, ఇలా నానబెట్టేసుకోవాలి. బియ్యం నానబెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత చికెన్ కూడా ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకొని నేనైతే స్కిన్తో తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కేజీకి హాఫ్ కేజీ చికెన్ అయితే నేను తీసుకున్నాను, సమానంగా ఉండాలి అని. అంటే ఇంట్లో వండే వాళ్ళకి అందరికీ 2 పీసెస్ అన్నా రావాలని ఇలా తీసుకున్నాను. ఇందులోనే నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే సాల్ట్, కారం, కొంచెం పసుపు వేసి మొత్తం కలిపేసి పెట్టేశాను అనమాట. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం కలిపి పెట్టుకుంటే మన బిర్యానీలో ముక్కలు చప్పదనం రాకుండా చాలా క్రిస్పీగా అంతే టేస్టీగా వస్తాయన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఇవైతే కలిపి ఇలా పెట్టేసుకోవాలి. మీకు ఎక్కువ టైం లేదు అంటే ఒక 15 నిమిషాల ముందు పెట్టు. అలా కడిగి పెట్టుకున్న తర్వాత చూసారా, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పొడవుగా కట్ చేసిన గ్రీన్ చిల్లీ అనమాట. పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ పొడవుగానే కట్ చేసుకోవాలి. బిర్యానీ ఎప్పుడు చేసినా సరే మీరు ఈ టిప్ అయితే పాటించండి. మన ఆనియన్స్ అనేవి ఎప్పుడు కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. అయితే మిగతావి అక్కడ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ తీసుకున్నాం కదా. ఇక్కడైతే కొంచెం కర్డ్, అలాగే కొత్తిమీర, కొంచెం ఏమొచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 టమాటా పొడవుగా కట్ చేసుకున్నవి, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, అలాగే మన బిర్యానీ ఆకు, అలాగే స్పైసీస్ అనమాట. గరం మసాలా స్పైసీస్ అనమాట. నేను గరం మసాలా పౌడర్ వేరు, అలాగే గరం మసాలా స్పైసీస్ కూడా ఇందులో వేసుకుంటాను నేను. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ సింపుల్గా, ఇంత సింపుల్గా ఎవరు చూపించుండరు నాకు తెలిసి. నేనైతే ఇప్పుడు చేయబోయే రెసిపీ అయితే అంత బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోతాం.
ఇప్పుడైతే బాండి పెట్టి ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న గరం మసాలా స్పైసీస్, అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసి బిర్యానీ ఆకు కూడా వేసేద్దాము. మనకి పచ్చిమిర్చి అనేది చిటపటమంటూ కాస్త ఎగితే సరిపోతుంది. తర్వాత మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేద్దాము. చెప్పాను కదా, బిర్యానీకి ఎప్పుడు కూడా పొడవుగా ఉండే ఆనియన్సే వేసుకోవాలి, బిర్యానీ చక్కగా వస్తుంది. మీకు ఇష్టమండి ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీతోనే బాగుంటుంది. అలాగే మనకి బిర్యానీ అనేసరికి అందరూ కూడా బాస్మతి రైస్ వాడతారు, కానీ ఈ రైస్తోనే బాగుంటుంది. చూసారా, గోల్డెన్ కలర్గా వచ్చిన ఆనియన్స్లోని నేనైతే టమాటా కూడా వేసేసి కుక్ చేశాను. మనకి అన్నీ పర్ఫెక్ట్గా కుదరాలి, కానీ మనం రెగ్యులర్గా వాడుకునే బియ్యంతోనే అద్భుతంగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని పట్టుకొని మీరు అయితే వేసుకోండి. నేనైతే పావు రైస్ అనుకోండి ఒక స్పూన్ ఫుల్గా తీసుకుంటాను అనమాట. అలాగ అంచనాగా వేసుకోండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే ఇందులోనే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసేద్దాము. వేసి చక్కగా కలుపుకుందాము. ఇది మొత్తం కూడా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఏంటంటే ఆయిల్ మొత్తం తేలే వరకు కుక్ చేసుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టుకొని బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆ స్పైసీనెస్ అంతా కూడా మన బిర్యానీలోకి కలుస్తుంది. చూసారా, ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మనకి బాగా మరిగిన తర్వాత కాస్త కర్డ్ కూడా వేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఈ కర్డ్ అనేది నేనైతే అందులో ఆల్రెడీ ముందు చికెన్లో వేయలేదు కాబట్టి బిర్యానీలో వేసాను. మీరు చికెన్లో వేసుకుంటే ఇందులో వేసుకోవసరం లేదు. వేసుకొని చక్కగా కలిపేసుకొని కాస్త ఆయిల్ తేలుతుంది అన్నట్టప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్ చికెన్ పీసెస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసేద్దాం. వావ్, కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది కదా. ఇప్పుడే చూస్తే ఒక ముక్క తీసుకొని తినేయాలనిపిస్తుంది కదా. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ పీసెస్ ఒక హాఫ్ అన్ అవర్ మగ్గించేసాం కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. టేస్ట్ సూపర్గా వస్తుంది. మన దమ్ బిర్యానీలోని చికెన్ పీసెస్ చప్పగా ఉంటే బాగోదు కాబట్టి అందుకని ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, కుక్ అయిన తర్వాత ఆయిల్ తేలిన తర్వాత ఎసరు వేసేసుకోవటమే ఇందులోని. మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నారనుకోండి, 2 గ్లాసులు వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి టేస్ట్ సరిపడగా వేసేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. ఎక్కువ వేసేకండి, తక్కువైనా పర్వాలేదు, తర్వాత సర్దుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా మరిగిపోయింది కాబట్టి ఎసరు రైస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. కొంతమంది అయితే చికెన్తో పాటు రైస్ వేసేసి వాటర్ వేసేస్తారు, నేను అలా వేయను. ఎప్పుడు ఎసరు మరిగిన తర్వాత వాటర్ అయితే వేస్తాను, ఎసరు మరిగిన తర్వాత రైస్ అయితే వేస్తాను నేను. చూసారుగా, మన రెడీ అయితే గుమగుమలాడుతూ చక్కగా మగ్గిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా సరే సండే చికెన్ తీసుకొస్తే ఇలా దమ్ బిర్యానీ అయితే చక్కగా ట్రై చేయండి, మీకైతే చాలా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళకైతే ఇంకా చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, ఇంకైతే రెడీ అయితే అయిపోయింది కాబట్టి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని చక్కగా వడ్డించి enjoy your fight. Thank you for watching.